అమ్మ స్థానం గొప్పది. మహిళా దినోత్సవం కార్యక్రమంలో వక్తల పిలుపు. కన్నుల పండుగగా మహిళా శక్తి అవార్డుల ప్రదానోత్సవం. మహిళా శిరోమణులతో Tahelka News ఛానల్, మహిళా దర్బార్ ఛానళ్లలో సందడి. మహిళలు పురుషులు అనే తారతమ్యం లేకుండా వ్యవస్థ ముందుకు సాగాలని, అవనిలో అమ్మకు ఉన్న స్థానంను ఎవ్వరూ తగ్గించలేరని నేటి మేటి మహిళ మహిళా శక్తి అవార్డుల ప్రదానోత్సవం సమావేశంలో వక్తలు పిలుపునిచ్చారు. ఆదివారం నాడు పంజాగుట్టలో మహిళా దర్బార్, తెలంగాణ Telugu subject forum, Gandhi global Sahithi, Tehelka news ఛానళ్ల ఆధ్వర్యంలో కవయిత్రులకు, ఉపాధ్యాయులకు, మహిళా జర్నలిస్టులకు రెండు వేల ఇరవై నాలుగు మహిళా శక్తి అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ల చైర్మన్ గున్నా రాజేందర్ రెడ్డి, Tahelka News మహిళా దర్బార్ ఛానళ్ల అధినేత బి బసవరాజ్, రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు సి జగదీష్, ప్రధాన కార్యదర్శి శానమోని నరసింహులు, గాంధీ సాహితీ అధ్యక్షులు కె గోపాల్జీ, ప్రముఖ కవయిత్రి డాక్టర్ బండారు సుజాతా శేఖర్, ప్రసిద్ధ మహిళా అవధాని చుక్కాయపల్లి శ్రీదేవి, ప్రముఖ గజల్ రచయిత్రి గద్వాల కిరణ్ కుమారి, తెలంగాణ తెలుగు ఫోరం నేతలు కవిగాయకులు బి సుధాకరాచారి, జగదీశ్వర్ రెడ్డి గురునాథం, ఎన్ హైమావతిలు ప్రసంగించగా ముప్పై రెండు మందికి మహిళా శక్తి అవార్డులు ప్రశంసా పత్రాలతో సత్కరించారు. అనంతరం గాంధీ సంస్థల చైర్మన్ గున్నా రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ తరుగుతున్న మానవీయ విలువలను మహిళలే పునరుద్ధరించాలని, ఆరోగ్యకర కుటుంబ వ్యవస్థలను ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జగదీష్ నరసింహులు మాట్లాడుతూ ఎన్నో సవాళ్ల మధ్య మహిళలు గొప్ప విజయాలు సాధిస్తున్నారని అన్నారు. మాతృమూర్తిగా స్త్రీ గొప్ప వ్యవస్థకు శ్రీకారం చుట్టిందని, నేటి మహిళ మేటి మహిళ అనే గేయంను, బతుకమ్మ పాటలను, సమకాలిక సాహిత్య మార్పులను బతుకమ్మ తొలి పరిశోధకురాలు కవయిత్రి డాక్టర్ బండారు సుజాత శేఖర్ వివరించారు. అవధానంలో పద్యం గొప్పదని, పద్యం తెలుగువారి సొత్తు అని ప్రసిద్ధ మహిళా అవధాని చుక్కాయపల్లి శ్రీదేవి పేర్కొన్నారు. అదేవిధంగా సాహిత్యంలో గజల్ రచనలు స్త్రీలు అనే విషయంను ప్రముఖ గజల్ రచయిత్రి గద్వాల కిరణ్ కుమారి వివరించగా, మహిళాలోకం ఎదుర్కొంటున్న సమస్యలపై కవయిత్రులు హైమావతి, విజయవర్ధిని, పద్మకళ, మండల రామలక్ష్మి, సుమలత, ఉషారాణి, బత్తిని లక్ష్మి, పులి జమునాలు తమ సాహిత్యం ద్వారా స్పందించారు. ప్రముఖ చిత్రకారిణి రూప, పద్యకవి ఆరవల్లి శ్రీదేవి, ఉపాధ్యాయురాళ్ళు విజయశ్రీ, విజయ లోకేశ్వరి, జయప్రద, పాత లక్ష్మి, శారదాదేవి, స్వప్నలు విద్యా సంస్కరణలపై ప్రసంగించగా, గజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలు జయమ్మ బోధనలో మహిళల పాత్ర గురించి వివరించారు. కృత్యధార బోధనలో జానపద గేయాలను పేరడీలుగా వినియోగించుకోవాలని పేరడీ పాటల రచయిత్రి తేరాల సాధన మాట్లాడుతూ సారంగదర్యా పాటలతో భారతదేశపు సరిహద్దు దేశాలను గుర్తించే విధానంను వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు నేటి మేటి మహిళా శక్తి అవార్డు గ్రహీతలు బతుకమ్మపై తొలి పరిశోధకురాలు డాక్టర్ బండారు సుజాత శేఖర్, ప్రసిద్ధ మహిళా అవధాని చుక్కాయపల్లి శ్రీదేవి, శ్రీమతి వనం విజయవర్ధిని ఉపాధ్యాయురాలు రంగారెడ్డి, శ్రీమతి విజయలోకేశ్వరి ఉపాధ్యాయురాలు రంగారెడ్డి, మండల రామలక్ష్మి అధ్యాపకురాలు కామారెడ్డి, టి జ్యోతి ఉపాధ్యాయురాలు హైదరాబాద్, జె సుమలత రేడియో ప్రయోక్త హైదరాబాద్, స్వప్న ఉపాధ్యాయురాలు జనగాం, జయమ్మ ఉపాధ్యాయురాలు, బత్తిని లక్ష్మి ఉపాధ్యాయురాలు జనగామ, పద్మకళ ఉపాధ్యాయురాలు కవయిత్రి, తేరాల సాధన ఉపాధ్యాయురాలు ఖమ్మం, పులి జమున కవయిత్రి మహబూబ్ నగర్, రూప చిత్రకారిణి వనపర్తి, ఆరవల్లి శ్రీదేవి కవయిత్రి హైదరాబాద్, రాణి లీలావతి కవయిత్రి గద్వాల, విజయశ్రీ ఉపాధ్యాయురాలు నాగర్ కర్నూల్, జయప్రద ఉపాధ్యాయురాలు మేడ్చల్, పాత శ్రీలక్ష్మి ఉపాధ్యాయురాలు ములుగు, శారదాదేవి ఉపాధ్యాయురాలు రంగారెడ్డి, ఉషారాణి పీజీటీ ఆరుట్లతో పాటు కొంతమంది మహిళలను ఘనంగా సత్కరించారు. కన్నుల పండుగగా ప్రారంభమైంది. శ్రీ బసవరాజు చైర్మన్ సురక్ష పబ్లికేషన్స్, శ్రీ కళ్యాణ్ car Gopalji chairman award committee, Shri Basavaraju Sudhakarachari అధ్యక్షులు అవార్డు కమిటీలు లాంఛనంగా ప్రారంభించారు. మొదటి సెషన్ను న్యూస్ ప్రజెంటర్ రాధాకృష్ణ, కవి పండితులు జగదీశ్వర్ రెడ్డి, పద్యకవి గురునాథంలు నిర్వహించారు. రెండవ సెషన్ను ఛానల్ ఎడిటింగ్ ఎడిటర్ కమ్లేకర్ గిరి, ఉపాధ్యాయురాలు శారదాదేవిలు నిర్వహించారు. ఈ కార్యక్రమ సమన్వయకర్తలు శ్రీమతి హైమావతి, శ్రీమతి కిరణ్ కుమారీలు వ్యవహరించారు. వందన సమర్పణలతో కార్యక్రమం ముగిసింది.